యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము మొదటి అధ్యాయము రెండవ అధ్యాయం. ఈ సంఖ్యాకాండము ఇశ్రాయేలు ప్రజల యొక్క యాత్ర గురించి వివరంగా చెప్తా ఉంటున్న పుస్తకంగా చూడొచ్చు. ఈ సంఖ్యాకాండంలో వీళ్ళు ఎప్పుడైతే అవిశ్వాసమును బట్టి, అవిధేయతను బట్టి దేవుడు అనుగ్రహించు కానానికి తీసుకొని వెళ్తాడు అనే నమ్మకం లేక వెనకంజ వేస్తా వచ్చారో, దేవుడు వాళ్ళని నలభై సంవత్సరాలు అరణ్యంలో వాళ్ళని సంచరింపచేసి వాళ్ళలో ఉంటున్న ఇరవై సంవత్సరాల కంటే మించిన వారందరూ కూడా నాశనం అయిపోతా వచ్చారు. మెట్టికి ఆ నలభై సంవత్సరాలు జరిగిన రెండు మూడు సంఘటనలు తప్ప మిగిలింది ఏది బైబిల్ పెద్దగా చెప్పలేదు. వాళ్ళు కేవలం నాశనం నాశనం వైపే ప్రయాణం చేసి ఇద్దరు మాత్రమే కానాన్లోనికి ప్రవేశించడం మనం చూడొచ్చు. మెట్టుకి ఈ యొక్క పుస్తకము వాళ్ళ యొక్క అవిశ్వాసము, వాళ్ళ యొక్క అవిధేయతకి వీళ్ళు ఏదైతే శిక్షని పొందుతూ వచ్చారో దాన్ని చూపించే పుస్తకముగా మనం చూడొచ్చు. ఎప్పుడైతే మొదటి అధ్యాయం మొదటి వచనానికి వస్తామో, ఇక్కడ దేవుడు మోషేతో రెండవ సంవత్సరం రెండవ నెల మొదటి దినమున మాట్లాడుతూ వచ్చారు. అంటే వీళ్ళు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి నేరుగా కానానికి వెళ్ళలేదు, కానీ ఐగుప్తు నుంచి సీనాయికి వస్తా వచ్చారు. వీళ్ళు ఐగుప్తు నుంచి సీనాయికి వచ్చి సీనాయి దగ్గర కనీసం ఒక సంవత్సరం ఉన్నట్టు ఈ వచనంలో మనకు అర్థమవుతా ఉంది. వీళ్ళు ఒక సంవత్సరం సీనాయి దగ్గర ఉండాల్సిన కారణం ఏంటి అని అంటే, మూడు ప్రాముఖ్యమైన విషయాలు నేర్చుకోవడానికి వీళ్ళు సీనాయి దగ్గరికి రావాల్సిన అక్కర ఉంది. మొట్టమొదటిది, వీళ్ళు ఆ సీనాయి దగ్గర మందసం ఎలా నిర్మించాలి అనే విషయాలు నేర్చుకోవాలి. అంతేకాదు, వీళ్ళు ఆ సీనాయి పర్వతం దగ్గర ప్రభుని ఎలా ఆరాధించాలో నేర్చుకోవాలి. వీళ్ళు ఆ సీనాయి పర్వతం దగ్గర దేవుడిస్తున్న ధర్మశాస్త్రాన్ని పొందుతూ వాళ్ళ యొక్క రాజ్యాంగాన్ని వాళ్ళు ఎలా వ్యవహరించాలి, ఈ విషయాలన్నీ వాళ్ళు ప్రభు దగ్గర నేర్చుకుంటూ ఉంటున్నారు. ఆ కారణం బట్టి దేవుడు వాళ్ళని సీనాయిలో ఒక సంవత్సరం పొడుగున ఆయన వాళ్ళని సీనాయిలోనే పెట్టి అక్కడే వాళ్ళకి నేర్పిస్తూ వచ్చారు. ఇంత దీర్ఘ కాలము వాళ్ళు సీనాయిలో ఉండి ఆ సీనాయి దగ్గర వాళ్ళు ప్రభు దగ్గర నేర్చుకొని ఎప్పుడైతే అక్కడ ఉంటున్నారో అప్పుడు ప్రభు చెప్తా వచ్చిన మాట, ఆయన దేవ దర్శన గుడారంలో నుంచి మోషేతో ఎడారిలో మాట్లాడినట్టు మనం చూడొచ్చు. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ ప్రభు వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక విశ్వాసికి ఇవ్వబడిన ధన్యతే ఇది. అలా ఆయన పరిస్థితి ఎలాగున్నా, ఆయన స్థలం ఏదైనా దేవుడు తనతో మాట్లాడేవాడుగా ఉంటాడు. అపోస్తలుడైన పౌలు తుఫానులో ఇరుక్కొని పోయినప్పుడు ప్రభువు తన దూతని పంపించి తనతో మాట్లాడుతూ వచ్చారు. అంతేకాకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు తన యొక్క సన్నిధిని, దేవుడు తన యొక్క మాటని, దేవుడు తన యొక్క తోడుని వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. ఒక క్రైస్తవుని ధీమా ఇదే. ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి స్థితిగతి అయినా, ఎలాంటి స్థలమైనా దేవుని స్వరము, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క శక్తి మనకి తోడుగా ఉంటుంది. ఆ దేవుడే మనకి తోడుగా రాకపోతే మోషే చెప్తాడు, ప్రభా మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించొద్దు, మేము వెళ్ళము అంటే దేవుడు మనకి తోడుగా ఉంటే మనం వెళ్ళడం లాభ సాధనం తప్ప దేవుడు లేకుండా మనం ఎక్కడికి వెళ్ళినా వ్యర్థమే అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈయన ఈ వేల కొలది ఇశ్రాయేలీని లెక్క పెట్టమని చెప్తా ఉంటున్నాడు. వీళ్ళని లెక్క పెట్టమన్నప్పుడు ఆయన చెబుతా ఉంటున్న ఆ నియమం ఏంటి అని అంటే కారణం ఏంటో కూడా చెప్తున్నాడు, నియమం ఏంటో కూడా చెప్తా ఉంటున్నాడు. ఇరవై సంవత్సరాలకి పైచులకు ఉంటున్న వయసు కలిగిన ఇశ్రాయేలీని మాత్రమే లెక్క పెట్టమంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు సైన్యములో యుద్ధమాడడానికి దేవుడు వాళ్ళని లెక్క పెట్టమని చెప్తా ఉంటున్నాడు. అంటే దేవుని ప్రణాళిక ఏంటో మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. దేవుడు వాళ్ళు రేపొద్దున కానాన్లోనికి ప్రవేశించాలి, కానాన్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు యుద్ధం చేయాలి, ఆ యుద్ధ బలశూరులుగా వీళ్ళు తీర్చిదిద్దబడాలి అని చెప్పి దేవుడు ఆ కారణం బట్టి లెక్క పెట్టిస్తా ఉంటున్నాడు. అయితే వీళ్ళు అవిశ్వాసమును బట్టి, అవిధేయతను బట్టి వీళ్ళు పోగొట్టుకొని ఇరవై సంవత్సరాల కంటే పైపడిన వాళ్ళు ఎవరైతే ఈ జనాభా సంఖ్యలో ఈ జనగణనలో ఉంటా వచ్చారో వీళ్ళందరూ కూడా సంహరించబడ్డానికి ఉపయోగపడతా వచ్చారు. ఈ జనగణన కేవలము సంహారానికే ఉపయోగపడింది తప్ప దేవుని ఉద్దేశంలో వాళ్ళు సైన్యముగా ఉండి పోరాడాలి అనే విషయానికి ఏమాత్రం ఉపయోగపడలేదు. కానీ దీంట్లో నుంచి ఉంటున్న యెహోషువ కాలేబులు మాత్రము ఈ జనాభా సంఖ్యలో ఉంటున్నారు, కానాన్లో కూడా ప్రవేశిస్తా వచ్చారు. కనుక దేవుని ప్రణాళికల్ని మన జీవితంలో మనము అవిశ్వాసమును బట్టి, అవిధేయతను బట్టి పాడు చేసుకునే వారంగా, అంతేకాకుండా దాన్ని బట్టి భయంకరమైన శిక్షని పొందేవారిగా, దాన్ని బట్టి భయంకరమైన తీర్పుని పొందేవారిగా కూడా మనం ఉంటాము. దేవుడు చాలా చక్కగా ఒక క్రమబద్ధంగా మోషే అహరోన్లు అందరినీ లెక్క పెట్టమని చెప్పట్లేదు. ఎందుకంటే అది అసాధ్యము. అంత ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మందిని మోషే అహరోన్లు లెక్క పెట్టలేరు. కాబట్టి దేవుడు పన్నెండు గోత్రాలలో ఉంటున్న ఆ పన్నెండు నాయకుల పేర్లు చెబుతా వచ్చాడు. దేవుడు నిర్ణయించి వాళ్ళని పెడతా వచ్చాడు. వీళ్ళ వీళ్ళ సహకారంతో లెక్క పెట్టమని చెప్తా ఉంటున్నాడు. కనుక దేవుడు చాలా ఆర్గనైజ్డ్గా, చాలా చక్కగా క్రమబద్ధంగా ఆ పని జరిగిస్తా ఉంటున్నాడు. ఆ పనిని బట్టే వాళ్ళు జనాభా సంఖ్యని పూర్తి చేయగలుగుతా వచ్చారు. కనుక అన్ని పనులు ఒకళ్ళే చేయమని బైబిల్లో ఎక్కడా మనము చూడము. The delegation, ఆ వేరే వాళ్ళకి మనం పని అందించడం అనేది చాలా కీలకమైనది. అది మోషే ఇక్కడ చేస్తా వచ్చాడు. పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే మరి యొక్క ప్రాముఖ్యమైన సత్యము, మొదటి వచనంలో రెండవ సంవత్సరం రెండవ నెల మొదటి దినాన్న ప్రభు మాట్లాడుతూ వచ్చాడు, మీరు జనగణన చేయమని. పదిహేడవ వచనానికి వచ్చేటప్పటికి అదే దినాన, అదే రెండవ సంవత్సరం రెండవ నెల మొదటి దినమున ఆ పనిని మొదలు పెట్టేస్తా వచ్చారు. అంటే మోషే ఏ మాత్రం డిలే చేయలేదు, ఏ మాత్రం ఆలస్యం చేయలేదు. దేవుని మాటకి ఆలస్యం లేకుండా చూపించిన విధేయతే నిజమైన విధేయత. ఆలస్యంగా చూపించే విధేయత అవిధేయతకి సమానము. కనుక వీళ్ళు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట చెప్పింది చెప్పినట్టే, చెప్పిన స్థలంలోనే చేశారు, చెప్పిన సమయంలోనే చేశారు, చెప్పిన పద్ధతిలోనే చేశాడు. ఈ మూడు చాలా కీలకమైంది. దీంట్లో ఏ ఒక్కటి కూడా మనం మార్చడానికి, ఏ ఒక్క దాంట్లో కూర్చడానికి, ఏ ఒక్క దాంట్లో మన సొంత ఇష్టాన్ని జరిగించడానికి వీల్లేదు. పూర్తిగా ఆయన చెప్పిన విధానం, ఆయన చెప్పిన సమయం, ఆయన చెప్పిన స్థలంలోనే జరగాలి. అంటే పరిపూర్ణమైన విధేయతకి ఇదే సాదృశ్యము. ఈ ప్రజలందరినీ తీసుకొని వచ్చి ఆయన లెక్క పెట్టిస్తా ఉంటున్నప్పుడు ఒక్కొక్క గోత్రం చొప్పున వాళ్ళు లెక్క పెడతా వచ్చారు. ఈ లెక్కలో మనం చూస్తా వచ్చినట్లయితే లేవీల్ని మాత్రమే లెక్క పెట్టొద్దు అని అంటా వచ్చాడు. ఎందుకు లేవీల్ని ఈ అధ్యాయంలో లెక్క పెట్టొద్దు అంటున్నాడు కానీ మూడో అధ్యాయంలో లేవీలు లెక్క తీసుకుంటున్నాడు అని అంటే, ఈ మొదటి రెండు అధ్యాయాలు యుద్ధానికి సిద్ధంగా ఉంటున్న వారి లెక్క, మూడు నాలుగు అధ్యాయాలు ఆరాధనకి సంబంధించిన లెక్క. కనుక క్రైస్తవ జీవితంలో ఈ రెండు చాలా కీలకమైనది. ఒకటి యుద్ధము, రెండు ఆరాధన, వార్ అండ్ వర్షిప్. ఈ రెండూ కలిసి వెళ్తాయి. కనుక ఒక పక్కన పదకొండు గోత్రాలేమో యుద్ధానికి, లేవీలేమో పరిచర్యకి. అందుకే ఆయన వారిని లెక్క పెట్టొద్దు అని చెప్తున్నాడు. ఈ లేవీలు కేవలం పరిచర్యకి వాళ్ళని వాళ్ళు ప్రతిష్ఠించుకోవాలి. వాళ్ళు ఆ ఈ మందస్సం కేంద్రంలో ఉండి రెండో అధ్యాయంలో అంటున్నాడు, కొన్ని గోత్రాలు తూర్పు, కొన్ని గోత్రాలు పడమట, కొన్ని గోత్రాలు దక్షిణం, కొన్ని గోత్రాలు ఉత్తర, ఇట్లా నాలుగు దిక్కులు మందసాన్ని కేంద్రీకృతంగా చేసుకొని వీళ్ళు వాళ్ళ నివాస స్థలాల్ని పెట్టుకోవాలి. ఇంకో మాటలో వాళ్ళు మందసం కేంద్రీకృతముగా నివసిస్తూ ఉంటున్నారు, దేవుడు కేంద్రీకృతంగా జీవిస్తూ ఉంటున్నారు. వీళ్ళు దేవుని యొక్క ప్రణాళికల కేంద్రీకృతంగా జీవిస్తూ ఉంటున్నారు. దేవుని మందసాన్ని ఏదో ఒక మూలకు పెట్టట్లేదు కానీ కేంద్రంలో పెడతా ఉంటున్నారు. చుట్టూ వీళ్ళు ఉంటా ఉంటున్నారు. అంతేకాకుండా వీళ్ళు చుట్టూ ఉండి మందసం దగ్గరికి ఎవరంటే వాళ్ళు రావడానికి వీల్లేదు. మందసం చుట్టూ మాత్రము అహరోను, ఆ తర్వాత మోషే, వారి కుటుంబము, లేవీలు మాత్రమే వారి చుట్టూ ఉండాలి. ఎప్పుడైతే వీరు మాత్రమే ఆ మందసం చుట్టూ ఉంటారో అప్పుడు ఆ ఆ ఉగ్రత, దేవుని ఉగ్రత ఇశ్రాయేల్ ప్రజల మీద పడకుండా ఉంటుంది. కనుక బయట శత్రువుల్ని ఎదుర్కొనేది ముందు ఆ ఈ ఈ సైన్యము, ఈ ఎవరైతే లెక్కించబడ్డారో పదకొండు గోత్రాలు వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటారు. మందసాన్ని కలుసుకునేది మొదలు లేవీలు. కనుక ఎవరు వాళ్ళ పని, ఎవరు వాళ్ళ స్థలం, ఎవరు వాళ్ళ విధానం, ఎవరు వాళ్ళ పద్ధతి అనేది దేవుడు నిర్దిష్టంగా నియమిస్తా వచ్చాడు. ఆ పద్ధతి చొప్పునే సమస్తము జరుగుతూ వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నా మా జీవితాల్లో దేవా నీవు చెప్పింది చెప్పినట్టు, చెప్పిన సమయాల్లో, చెప్పిన విధానంలో, చెప్పిన స్థలంలో పూర్తిగా అప్పగించుకునే కృపని మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.